hindutva సింహాసనం మీద ఒక అబద్ధాల చక్రవర్తి రాజ్యము ఏలుతున్నాడు కదా. hindutva సింహాసనం, అబద్ధాల చక్రవర్తి, ఆ పాలన సాగుతుంది. దాన్ని అట్లాగే కొనసాగిస్తారా? కొంచెం ఇది తప్పు అని మీరు చెప్పదలుచుకున్నారా? పిల్లలు, మీ వచ్చే కాలం అంతా మీది కాబట్టి నేను నా దృష్టి మీ మీద ఉంది, మీరు ఆలోచించండి. మనం దాంట్లో నుంచి బయటపడి నిజాల వైపు వెళదాం కదా, వెళ్ళాలి కదా, మన దృష్టికోణం అటువైపు ఉండాలి కదా. అది నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు దైవ భావన నిలబటానికి కూడా science అవసరమవుతుంది. సైన్స్ను పక్కన పెట్టి మీరు దైవ భావనను మేము నిలబెడతామంటే కుదరదు. ఇప్పుడు ఆన్లైన్ పూజలు వచ్చాయి, మీలో చాలామందికి తెలుసో తెలియదో కానీ విదేశాలలో ఒక పురోహితుడు పెద్ద ఖరీదైన కారు దిగి ఒక సూట్ కేసు తీసుకొని వస్తాడు. అక్కడ ఒక కంప్యూటర్ లాంటిది పెడతాడు. పెట్టి మీరు గృహప్రవేశం అనుకోండి, గృహప్రవేశ్ ఎంటర్ చేస్తాడు. ఎంటర్ చేసి ఇంకో బటన్ నొక్కితే అది మంత్రాలు చదువుతుంది, అంత రికార్డెడ్ ఉంటుంది. ఇక్కడ మీరు కొబ్బరికాయ కొట్టాలి, మీరు కంగారు పడే పని లేదు, కొబ్బరికాయ తేలేదే అని కంగారే అక్కర్లే. ఎందుకంటే ఇంకో బటన్ నొక్కితే అక్కడ కొబ్బరికాయ ఢామ్ కొట్టినట్టుగా శబ్దం వస్తుంది. సో కొబ్బరికాయ కొట్టినట్టు అయిపోయి సమర్పయామి అని వాడు ముందుకు పోతాడు. నేను ఎందుకు ఇది గుర్తు చేస్తున్నానంటే, science అండ్ టెక్నాలజీని మిస్యూజ్ చేసి వాళ్ళ ప్రార్థనలకు, వాళ్ళ పూజనలకు, వాళ్ళ పొట్ట తిప్పల కోసము వాడుకుంటున్నారు. ఇది అనవసరము. ఎందుకంటే మీరు చెప్పే అతీంద్రియ శక్తులు ఏవైతే ఉన్నాయో సామాన్యుడికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా? వాడికి బియ్యం ఇస్తున్నాయా? పప్పులు ఉప్పులు ఇస్తున్నాయా? ఇయ్యట్లేదు కదా. మరి ఎందుకు దుష్ప్రచారాలు? ఎందుకు అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తారు? నేను ఎవరికి విశ్వాసాలు ఉండకూడదా అంటే అది వారి ఇష్టం, ఉండకూడదు అని నేను చెప్పట్లే. వ్యక్తిగతమైన విశ్వాసాలు వారి వ్యక్తిగతము, వారి మనసుల్లో ఉంచుకోవాలి, ప్రచారం చేయకూడదు. ఇక్కడ ఏమవుతుంది, వ్యక్తిగతంగా ఉండేటివి ప్రచారం చేస్తున్నారు, అందువల్ల సమాజం భ్రష్టు పట్టిపోతుంది అని మన బాధ. అటు ఇటుగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం క్యారీ అయిపోతారు కదా. ఇప్పుడు మీరు ఒక్క విషయం చూడండి, వైజ్ఞానిక స్పృహ అనేది ఒకటి ఉంది, మూఢత్వము లేదా భక్తి భావన, దైవ భావన ఏదన్నా అనుకోండి, అది రెండోది. రెండు ఉన్నాయి. ఈ రెండిట్లలో ఏమిటి తేడా? వైజ్ఞానిక స్పృహ ఎట్లా ఏర్పడుతుంది అంటే, ఈ శాస్త్రవేత్తకు ఒక ఆలోచన వస్తుంది, అక్కడ భక్తి భావనతో ఉన్నవాడికి కూడా ఒక ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన వచ్చిన శాస్త్రవేత్త ఏం చేస్తున్నాడు, ఆ ఆలోచనను తీసుకొని పోయి ప్రయోగాలు చేస్తున్నాడు. ముందు లైబ్రరీకి పోతాడు, పోయి ఇదే ఆలోచన మీద ఎవరెవరు ఏమి కృషి చేశారు ప్రపంచ దేశాలలో, జర్మనీలో ఎవడైనా ఏమైనా చేశాడా, అమెరికాలో చేశాడా, జపాన్లో చేశాడా, ఎవరు ఏం చేశారు అనేది వాడు మొత్తం ఆన్లైన్లో వెతికి ఎవరు ఏం చేశారు మొత్తం తీసుకొని ఇప్పుడు తనేం చేయాలి అనేది నిర్ణయించుకొని తను ల్యాబొరేటరీకి పోయి తన ప్రయోగాలు తను చేసి చూసుకుంటాడు. ప్రయోగాలు సఫలమైతే ముందుకు పోతాడు. అంటే వాడి ఆలోచన ఉపయోగపడుతుంది, ఇంకా నేను ముందుకు పోవచ్చు అని ఇంకొక స్టెప్ ముందుకు పోతాడు. ప్రయోగాలు విఫలమయ్యి ఎందుకు పనికి రాలేదనుకోండి, వాడు మళ్ళీ వెనక్కి పోయి ఈ ఆలోచన బాగలేదు, ఇంకో కొత్త ఆలోచన చేద్దాము అని మళ్ళీ వెనక్కి పోతాడు. ఇది శాస్త్రజ్ఞుడి పద్ధతి. ఇతను చేసిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో వచ్చాయి అనుకోండి, మంచి ఫలితాలు వచ్చాయి. మంచి ఫలితాలు వస్తే ఆ ఫలితాల్ని ఇతర దేశాల వాళ్ళు చేసిన ఫలితాలతో పోల్చి చూసుకుని అవి తను చేసినవి సరిగా ఉన్నాయా లేదా పోల్చుకొని బేరీజు వేసుకొని ఒక అభిప్రాయానికి వస్తాడు. అది సిద్ధాంతంగా రూపకల్పన తీసుకొని జనంలోకి పోతుంది, పుస్తకాల్లో ప్రింట్ అవుతుంది. ఇది జరిగేది. ఇదే ఒక భక్తి భావనతో చేసేవాడు ఒక ఆలోచన వచ్చింది అనుకుందాము, వాడు ఏమైనా ప్రయోగాలు చేస్తాడా? ఏమి లేదు. అంధవిశ్వాసం, ఆ విశ్వాసములోనే బతకటం, విశ్వాసంలోనే జీవించటం తప్ప ప్రయోగాలు లేవు, పరిశీలనలు లేవు, ఏమీ లేవు. ఇంకా పైగా వాడు చెప్పేది పక్కవాడు వినడు, లేపో నువ్వు చెప్పేదంతా అబద్ధం అని ఎవడన్నా అంటే వాడి మీద దాడి, నేను చెప్తే నువ్వు వినవా అని వాడి మీద దాడి, కొట్లాటలు, వాడిని చంపేయటాలు జరుగుతున్నాయా లేదా ఆలోచించండి. మూఢ విశ్వాసాల్ని ప్రచారం చేయటానికి దాడుల్ని, హత్యల్ని చేస్తున్నారా లేదా ఆలోచించండి. అందువల్ల నేను శాస్త్రజ్ఞుడికి దైవ భావన గలవాడికి పోలికలు చెప్పాను కదా. ఇప్పుడు మీరు ఆలోచించండి, సమాజానికి ఎవరు అవసరం? సమాజానికి ఇద్దరూ అవసరమే, ఇద్దరూ అవసరమే. ఎందుకు అంటే ఒక ప్రశ్న వేసి తగిన సమాధానం తీసుకోవటానికి అవతలి వాడు కూడా అవసరమే. ప్రశ్నల్ని మనం ఆహ్వానించాల్సిందే, వాటికి జవాబులు కనుక్కోవాల్సిందే, చెప్పాల్సిందే. ఇంకొకటి, వైజ్ఞానిక దృక్పథం లేనంత మాత్రాన మనుషుల్ని దూరం పెట్టాలి, వాళ్లను హీనంగా చూడాలని మానవవాది అయిన ఎవడు చెప్పడు. మనుషులందరూ ఒక్కటే. అయితే అతని ఆలోచనలు సమాజానికి ఉపయోగపడితే సంతోషపడతాడు, ఉపయోగపడక అడ్డుకుంటుంటే నాయన నీ ఆలోచన కొంచెం మార్చుకో అని ఒకటికి రెండు సార్లు చెప్తాడు, అంతే. అంతేగాని మన ఆలోచనలతో ఏకీభవించలేదు అని ఏ శాస్త్రవేత్త అయినా ఎవరినన్నా చంపినట్టు మీకు రుజువులు ఉన్నాయా? శాస్త్రవేత్తలను చంపిన రుజువులు ఉన్నాయి కదా. బ్రూనో అనేవాడు సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుందిరా, భూమి చుట్టూ సూర్యుడు తిరగట్లేదు అని చెప్పినందుకు అతన్ని పట్టుకొని బట్టలు గుడ్డలిప్పదీసి ఒక కూడలిలో తలకిందులుగా వేలాడదీసి కింద మంట పెట్టి సజీవంగా కాల్చేశారు. ఇది ఒక్క ఉదాహరణ చెప్తున్నాను. అట్లాగా బలిదానం చేసిన శాస్త్రవేత్తలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ త్యాగాల ఫలితమే మనకు ఈరోజు ఈ వైజ్ఞానిక ప్రపంచం ఏర్పడింది. ఇలాంటి త్యాగాలు ఎవరైనా చేశారా? అందువల్ల మనం ఎవరిని ఎక్కువ గౌరవించుకోవాలి? వచ్చే తరాల్ని సరిగా తయారు చేసే ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవాలి, శాస్త్రవేత్తల్ని గౌరవించుకోవాలి. లేదు ఉదార స్వభావంతో జనాలకు ఉపయోగపడే కొంతమంది ఉంటారు దయామయులు, వాళ్ళను గౌరవించుకోవాలి. కొన్ని కోట్లు తీసుకుని ఆ సినిమాల్లో యాక్ట్ చేసే యాక్టర్లను గౌరవించుకోవాలా? వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు. కొన్ని కోట్లు తీసుకొని క్రికెట్ ఆట ఆడి వాడికి వాడు వెళ్ళిపోయే క్రికెటర్లను, సినిమా యాక్టర్లను, వ్యాపారస్తులను సమాజంలో గౌరవించుకోవాలా? వాడు డబ్బు సంపాదించుకుంటున్నాడు, అది వేరే విషయం. ఇక్కడ డబ్బుకు ఆశించకుండా వాడి స్వప్రయోజనాలను పక్కన పెట్టి సమాజ శ్రేయస్సు కోసం ఎవరు కృషి చేస్తున్నారు అది మనం ఆలోచించాలి. వాళ్ళను మనం గుర్తించుకోవాలి, వాళ్ళను మనం గౌరవించుకోవాలి. మీరు ఈ విషయాలు ఆలోచిస్తూ ఉండండి. ఇప్పుడు మనం ఎక్కడి దాకా వచ్చామంటే మీకు ఒక విషయం చెప్తా. మైక్రోబ్స్ అని ఉంటాయి, అతి సూక్ష్మమైన జీవులు. వాటిలో నుంచి ఒక మైక్రోబులో నుంచి డిఎన్ఏ తీసి ఇంకో మైక్రోబులోకి పెడుతున్నారు శాస్త్రవేత్తలు. అంటే ఏమిటి? ఒక జంతువుగా మారేదాన్ని మరొక జంతువుగా పుట్టిస్తున్నారు. ఆ డిఎన్ఏ మార్చటం వల్ల ఒక జంతువుగా పుట్టాలి, అది దాని డిఎన్ఏ మార్చినందువల్ల అది మరొక జంతువులాగా పుడుతుంది. అంతవరకు వైజ్ఞానిక పరిశోధనలు పోయాయి. ఇటీవల కాలంలో మీరు విన్నారు కదా, ఆ చైనా వాడు వైరస్ కనిపెట్టాడు, ప్రపంచం అంతా కోవిడ్ వచ్చింది అని. వైరస్లు, బ్యాక్టీరియాలు కృత్రిమంగా లాబొరేటరీలో తయారయ్యే స్థాయికి వచ్చాడు. ఆ తరువాత ఇంకా పెద్ద జంతువుల్ని తయారు చేసే స్తోమత కూడా ఇప్పుడు సమాచారం కూడా వైజ్ఞానికుల దగ్గర ఉన్నది. మనోళ్ళు పిచ్చి ప్రశ్నలు వేస్తారు, సృష్టికి ప్రతి సృష్టి చేయగలడా అంటే మరి చేశాడు కదా. ఇప్పుడు ఆ వైరస్ పుట్టించాడు, ప్రతి సృష్టే కదా, అది ఒప్పుకోవాలి కదా. ఓకే, ఇప్పుడు మనకు పెద్ద పెద్ద భక్త కవులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా ఇట్లా పుట్టించారా? పుట్టియలేదు. సమాజానికి ఏమన్నా ఉపయోగపడ్డారా? ఇప్పుడు త్యాగరాజు గారి కీర్తన ఉందండి, జ్ఞానమొసగరాదా అని ఓ గొప్పగా పాడాడు. జ్ఞానం అంటే ఏమిటి అక్కడ? కెమిస్ట్రీ నాలెడ్జా, ఫిజిక్స్ నాలెడ్జా, లేకుంటే చరిత్ర, ఆంథ్రపాలజా, ఏంటి? ఏది కాదు. అయ్యా ఓ దేవా, నిన్ను ప్రార్థించే గుణం నాకు ఇవ్వు, నిన్ను ఆరాధించే ఆ స్వభావాన్ని నాకు ఇవ్వు అని తనకు ఆ శక్తికి మధ్యన సంభాషణ తప్ప నా విన్నపాలు ఏవైతే ఉన్నాయో నా పక్కవాడికి ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలని ఏమన్నా చేశాడా? చేయలేదే. మనకు పూర్వకాలంలో పెద్ద పెద్ద ఋషుల గురించి చెప్తారు కదా, వాళ్ళు తపస్సులు చేశారు కదా. తపస్సులు చేస్తే ఒక దేవుడు కనబడితే వాళ్ళు కోరుకున్నది ఏమిటి? వాళ్ళు బలవంతులు కావాలని, లేదా ఇట్లా ఉన్న పళంగా బొందితో స్వర్గానికి పోవాలి, అక్కడ స్వర్గ సౌఖ్యాలు అనుభవించాలి, రంభా ఊర్వశి లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కాలక్షేపం చేయాలి అని కదా. ఈ సమాజానికి మేలు చేయండి, ఈ సమాజాన్ని ఉద్ధరించండి అని ఎవడన్నా ఎప్పుడన్నా ఏ ఋషి అయినా అడిగాడా? అట్లా అడిగింది ఒకే ఒక్కడు, అడగలేదు. ఇక్కడ మనం బుద్ధిజం ఎందుకు లింక్ చేశామంటే వైజ్ఞానిక స్పృహ అనేది బుద్ధిజంలోంచి మనకు అందింది, అది చెప్తాను. అందువల్ల బుద్ధుడు కూడా అడవిలో కూర్చున్నాడు, తనలోకి తాను ప్రయాణించాడు, తనలో తాను మదనపడ్డాడు. ఈ సమాజం గురించి, ప్రకృతి గురించి, వాతావరణం గురించి, వీటన్నిటి గురించి మదన పడుతూ ఆలోచించి కొన్ని అంశాలు తేల్చుకున్నాడు. ఆయనలో ఆయనే తేల్చుకున్నాడు. ఎవడు కనబడింది లేదు, ఎవడు వరాలు ఇచ్చింది లేదు. వైదికుల ఋషులకు వాళ్ళు రాసుకున్నట్టుగా ఎవడు ఏ దేవుడు కనబడలేదు, ప్రత్యక్షం కాలేదు, వరాలు ఇయ్యలేదు, ఏమీ లేదు. బుద్ధుడి సంగతి వేరు. ఒక్కడే పోయి అడవులలో కూర్చున్నాడు, ఆ చెట్లు చేమలు చూశాడు, ఆ చెట్ల చేమల స్వభావం అర్థం చేసుకున్నాడు. జ్వరం వచ్చింది, ఏ మొక్క తింటే జ్వరం తగ్గుతుంది అనేది ఆయన గ్రహించాడు. అట్లాగే సమాజంలో దుఃఖం ఉంది, ఈ దుఃఖం పోవాలంటే ఏం చేయాలి? ఈ దుఃఖానికి ఏముంది? కారణం కూడా ఉంది. కారణం లేని దుఃఖం రాదు కదా. అయితే ఆ కారణానికి నివారణ కూడా ఉంది అని ఆయన ఒక అవగాహనకు వచ్చి ఆయన శిష్యులకు చెప్పటం ప్రారంభించాడు. బుద్ధుడు చెప్పిన అన్ని విషయాలు పక్కకు పెడదాం, ఒకే ఒక్కటి ఆలోచిద్దాం. బుద్ధుడు ఏం చెప్పాడంటే కార్యకారణ సంబంధం. ప్రతి కార్యము జరగటానికి వెనక ఒక కారణం ఉంది. ఇది ఎప్పుడు చెప్పాడు? 2500 నాటి కింద సమాజం ఏ పురోగతి లేదు, వైజ్ఞానిక స్పృహ లేదు, పరిశోధనలు లేవు, ప్రపంచ జ్ఞానం లేదు, ఏమీ లేనప్పుడు ఒక్కడే కూర్చొని తను చూసిన ప్రపంచంలో నుంచి కొన్ని విషయాలు అవగతం చేసుకుని సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు చూసి, ఆ ఖగోళంలో జరిగే మార్పులు చూసి, వాతావరణంలో జరిగే మార్పులు చూసి ఒక నిర్ణయానికి వచ్చాడు. వర్షం పడుతుంది, ఎండ కొడుతుంది, చలి వేస్తుంది, వీటన్నిటికీ ఏది కారణం ఉంది. కారణం లేకుండా మన నిత్య జీవితంలో ఏది జరగటం లేదు, కారణం లేకుండా ఖగోళంలో ఏ మార్పు లేదు, కారణం లేకుండా పర్యావరణంలో మార్పులు లేవు, అన్నిటికీ ఒక కారణమైతే ఉంది అని చాలా గట్టిగా ఆయన తన శిష్యులకు చెప్పాడు. మీరు ఆలోచించండి, కార్యకారణ సంబంధంతో.